మీషోలో ఆర్డర్ పెట్టిన ఇవి టీ షర్ట్లు. ఒకసారి ఓపెన్ చేయను నాన్న.
ఓపెన్ చేస్తే మళ్ళీ మడత పెట్టాలి.
ఎందుకు నీకు ఫోల్డింగ్ నీకు మంచిగా ఉన్నాయి. ఇగో ఐదు ఐదు ఈ టీ షర్ట్లు ఇవి మంచిగానే ఉన్నాయి మీషోలో కదా. ఇగో మూడు వంద త్రీ ఎయిటీకి ఐదు,
మరి నాలుగు వందలు ఏం చెప్పిన?
మూడు వందల ఎనభై. మళ్ళీ ఫోల్డ్ చేసుకో. అవి అట్టలు ఎందుకు నీకు కానీ.
ఇంకా ఎల్లో రెడ్
ఎల్లో ఎల్లో ఒకటి
రెడ్
కలర్లు చెప్పు ఒకసారి ఎన్ని.
ఐదు ఎల్లో బ్లూ రెడ్ పర్పుల్.
ఎల్లో ఒకటి, బ్లూ, రెడ్, ఇది వైలెట్, ఇది ఒకటి గ్రే కలర్. ఐదు ఐదు టీ షర్ట్లు మంచిగా ఉన్నాయికా?
మంచిగా
సరే సైజు పట్టుకో, ఇట్లా పట్టుకో పట్టుకో ఒకసారి పట్టుకో.
పట్టుకున్నా కదా.
మొన్న ఆర్డర్ చేసిన మంచిగానే ఉన్నాయి, క్వాలిటీ కూడా మంచిగానే ఉన్నాయి టీ షర్ట్లు. టామ్ అండ్ జెర్రీ ఒకటి, ఇది కూల్. ఇక ఫోల్డ్ చేసుకో. ఇవాళ ఆప్షనల్ హాలిడేనా? ఇవాళ స్కూల్ బంద్ ఉంది. ఇక ఇది ఫోల్డ్ చేయి ఒకసారి, ఫోల్డ్ చేయి, ఫోల్డ్ చేయి.
నాకు ఏడు
ఇవరకు చేసుకుంటే ఇవరకు ఫోల్డ్ చేస్తుంది కదా.
అవి పట్ట పెట్టి
బట్ట పెట్టు కాదు, ఉత్తా ఫోల్డ్. అవి ఎందుకు నీకు బట్టలు మళ్ళీ అవి?
కొత్తగా కదా. మ్యావ్ మ్యావ్.
టీ షర్ట్లు షర్ట్స్ మాత్రం పెట్టుకుంటావా?
దీని
జరుగు లేవు. ఇలా ఒక రెండు నీకు, మూడు ఈయనకు.
అక్కకెందుకు మళ్ళీ?
క్వాలిటీ అయితే మంచిగా ఉన్నాయి. మళ్ళీ నేను మళ్ళీ ఎత్తది మళ్ళీ అంటే
అక్కకెందుకు మళ్ళీ అన్నట్టు అక్కకెందుకు మళ్ళీ?
క్వాలిటీ అయితే మస్తున్నాయి.
నీకెందుకు మరి మళ్ళీ ఇప్పుడు నువ్వు వాడుతుంది?
ఇక దీనిపైన ఉన్నట్టు టామ్ అండ్ జెర్రీలు, ఈ టామ్ అండ్ జెర్రీ. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome to Akshaya channel. అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈ వీడియో ఎప్పుడు నిన్న శుక్రవారం రోజు వీడియో. మేమైతే ఏం చేస్తున్నామంటే మా లైఫ్లో స్టార్టింగ్ పాయింట్ అనుకోవచ్చు. ఇక ఎట్లా అవుతుందో ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే స్టార్టింగ్ నిన్న శుక్రవారం నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మాకైతే ఇందిరమ్మ ఇల్లు అయితే వచ్చింది కదా. ఆ ఇందిరమ్మ ఇల్లు కోసం మాకు వెనకకు పోవడానికి ప్లేస్ లేకుంటే మా రూము, మేము ఉండే రూము వన్ సైడ్ తీసేసి తొవ్వ వేసుకుంటున్నాము. అదే అయితే ఇక శుక్రవారం అంటే అంతకుముందు మంచి రోజులల్లో తీసేసినాం, కొంచెం స్టార్ట్ చేసినాం. కానీ ఇక నిన్నటి నుంచి షురు చేస్తున్నాము.
ఇంకా సామాన్ అయితే తీస్తున్నాం ఫ్రెండ్స్. మా బీరువా మా పెళ్ళైనప్పుడు స్టార్టింగ్లో అక్కడ పెట్టినామంటే అదే ప్లేస్లో నిలకడై ఉన్నది. ఆ వాటర్ పోసి కడుగుడు కాళ్ళని ఖరాబ్ అయినాయి. దాన్ని అయితే ఇక ఇవాళ తీసినాము. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి షిఫ్ట్ చేసుకోవాలి పక్కకే. కానీ ఇక ఎంతైనా ఇప్పుడు ఇన్ని రోజులు ఉండి తీసేయాలి అన్నీ అని అంటే బాధ అనిపిస్తుంది. కానీ మాకు తొవ్వ ఉండు కదా, మాకు ఇంటి మస్తు ప్లేస్ ఉంది, పెద్ద బిల్డింగ్ పడుతుంది. కానీ అది ఒకటి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, దాన్ని ఎందుకు అది చేసుకోవాలన్న ఉద్దేశంతో మాకు మళ్ళీ ఒకటి వెనుక వాస్తు కూడా బరాబర్ లేక ఇది తీసేసుకొని ఎట్లయినా సాధించాలన్న దాంతో ఇక చేసుకుంటున్నాం. మీరు మమ్మల్ని ఇట్లా సపోర్ట్ చేస్తే కనుక నేను నిన్న స్టార్ట్ చేసినాము. ప్రతి నా లైఫ్లో ఏదైతే చే చేస్తామో అది ప్రతి ఒక్కటి వీడియో తీసి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా.
ఎందుకే?
మమ్మల్ని సపోర్ట్ చేయండి. నన్నే కాదు, మీరు ఎంత చిన్న వాళ్ళని కూడా మీరు సపోర్ట్ చేసి పైకి తీసుకొచ్చిండ్రు. అంటే మంచి మంచిగా ఇంకా నేను నా దగ్గర నాకు తెలిసిన విషయాలు కూడా నేను చెప్తా. నేను మీకు ఇంకా ఏమన్నా వేరే వీడియోస్ ఇట్లా కాక ఇంకా వేరే ఏమన్నా వంటలకు సంబంధించిన అయినా కానీ ఏమన్నా టిప్స్ చెప్పమన్నా నేను చెప్తా. అట్లా చేయండి. మమ్మల్ని అయితే కొంచెం పుష్ చేయండి వీడియోస్ తోటి. వీడియోస్ చూసుకుంటా చూ ఖాళీ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి అంతే. మీ రుణమైతే ఎప్పటికీ మర్చిపోము. కానీ ఇదైతే అప్పు పైసలు ఎప్పుడే కానీ నిలువుండి ఇల్లు కట్టుకోవాలి, నిలువుండే పెళ్లి చేసుకోవాలన్న సిద్ధాంతంతో ఉండాలంటే మన లైఫ్లో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరగకపోవచ్చు
What's your feeling?
అట్లా. అందుకనే అంత లేకున్నా కానీ కొంచెం బయట నుంచి తీసుకొచ్చి అయినా కానీ మనం చేసుకోవాలన్న ప్రయత్నం, కాన్ఫిడెన్స్ మాకుంది ఉంది.
ఏంటిది అక్షయ?
కానీ మళ్ళీ అన్నీ అన్ని రకాలుగా ఆలోచిస్తే ఎందుకు కొంచెం ఇప్పుడే ఏం పిల్లలు పెరుగుతుండ్రు, నీకు ఎందుకు మనం చేసుకున్నాడు అప్పులు చేసుకొని అన్నట్టుగా ఉంటుంది.
ఇప్పుడు
కానీ ఎప్పటికైనా ఫ్యూచర్లో కంపల్సరీ మనకు చేసుకునుడే ఉంటుంది.
ఏం చేసినావు నువ్వు ఇవరాక ఎందుకు వీడియో చేసినావు?
కాబట్టి ఇప్పుడు అదేదో కష్టం ఇప్పుడే కష్టపడదామని స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. నా ప్రతి ఇల్లు నేను మొదలు పెట్టిన కాడ నుంచి మీకు ప్రతి వీడియో తీసుకుంటూ పెడతా.
పుప్పురు పుప్పురు పుప్పురు
మమ్మల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్తో అడుగుతున్నా.
నీ చిన్న ముక్కు ఒకసారి చూడవా? కి కి
పిల్లలు అంటారా వాళ్ళు మా మాకు హెల్ప్ చేస్తారు, వాళ్ళ పని చేసుకుంటారు, షాప్ చూసుకుంటారు, ప్రతి ఒక్క దాంట్లో మాకైతే హెల్పింగ్ బాగా చేస్తారు.
ఆల్రెడీ గిచ్చిన ఈడ మర్చిపోయినా. వాళ్ళు భాష బంద్ బంద్ మంచిగా కంటిన్యూ పెట్టు.
ఇక్కడ ఇక్కడ అయితే ఏందనంటే మాకు షాప్ ఉంది కదా, షాప్లోకించి ర్యాక్ తీసుకొచ్చి ఇక బట్టలు డైలీ యూజ్ బట్టలన్నీ దాని మీద పెట్టుకుందామని ఆయన అంటే సెట్టింగ్లో కొంచెం అది ఎక్కువ అయితే దాన్ని కట్ చేస్తుండు. మా పని మేము సాధ్యమైనంత వరకు మా పని మేమే చేసుకునే ప్రయత్నం చేస్తాము. మేము ఇంకోళ్ళ మీద డిపెండ్ అయితే కాము అని నాకు కాన్ఫిడెన్స్. ఈ రోజుకి ఇంతే వీడియో. అయితే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైకు, సబ్స్క్రైబు, వ్యూస్ ఇవన్నీ చూసుకొని వీడియోస్ మీద ఇంట్రెస్ట్ వచ్చి వీడియోస్ తీయాలనే అనిపిస్తుంది. ఇంతే.